కూర్చోండి కదా అందరు, కూర్చోండి. ఏదైనా అప్లికేషన్ ఉంటే పిలుస్తాం. ఇక్కడ కూర్చోండి అమ్మా.
తినొచ్చేదండి, లేట్ అవుతుంది.
భూమి ఉంది కానీ భూమి ఎట్లా ఉంది కదా, ఇది పహాణి ఉంది కదా, ఇది మీరే పాత పహాణి కూడా తీయాలి కదా, అన్ని తీసుకోవాలి కదా. డైరెక్ట్ ఇది.
పని చేస్తే
అప్లికేషన్ తీసుకుంటా అంటే అందరూ
తీసుకోండి, అప్లికేషన్ తీసుకోండి. అరే వచ్చిన అప్లికేషన్ తీసుకోకుండా ఎలా ఉంటాము? అప్లికేషన్ తీసుకోండి, ఇతరములు అని.
మొత్తం బండి అంటుంది సార్.
సరే, చూస్తారు, తహసీల్దార్ మేడం గారు ఉన్నారు కదా, అందుకే ఇప్పుడు ఈ సదస్సులు పెడుతున్నారు.
కాగితాలు మాకు లేదు, అంతా వల్లేదు నా భూమి.
అమ్మ, నేను మాట్లాడతా, నేను చూస్తా.
మొత్తం ల్యాండ్ రాలేదు అంటారు, మొత్తం ల్యాండ్ రాలేదు కదా, ఇవ్వండి, ఎంత రాలేదు ఇస్తే వెరిఫై చేస్తారు. సో మీరు అక్కడ అప్లై చేయించండి. సర్వే నెంబర్లు ఉన్న వాళ్ళు ఓకే, లేని వాళ్ళు అయితే సర్వే చేసి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ సర్వే నెంబర్లు ఉన్న వాళ్ళది అయితే తీసేయలేము కదా పట్టా పాస్, మళ్ళీ వాళ్ళు కోర్టుకి వెళ్తారు, మాది ఎలా తీసేయరు. సో ప్రాపర్ ఎంక్వైరీ చేసి సర్వే చేసిన తర్వాత చేస్తారు.
ప్రాపర్ ఎంక్వైరీ కూడా చేద్దామన్నా కూడా చేయనీయకుండా ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయి.
ఏ కేసు?
ఇదే భూమి విషయాలు.
ఎందుకు నడుస్తుంది అంటే ఏ ఇష్యూలోనా?
భూమి విషయాలే సార్. వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, వీళ్ళకి పట్టాలు ఉన్నాయి. ఇంకా మిగిలిన భూములలో కొంతమందికి ఇచ్చారు సార్, చేయించారు. ఇప్పుడు మా దగ్గర పాత పట్టా బుక్ ఉంది సార్, దాంట్లో నేను బయటకు వెళ్ళిపోయినా. నాకు అప్పుడు ఈ ధరణి దాంట్లో ఈ కొత్త బుక్లు వచ్చినాయి, దాంట్లో నేను ఆన్లైన్లో లేను. నాకు భూమి ఉంది అనుకుంటే ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది. పక్క వాళ్ళు కేసు వేసేసారు, మా భూమి అని చెప్పేసి. ఆల్రెడీ
వాళ్ళకి కొత్త వచ్చాయా?
కొత్త ఉన్నాయి సార్ వాళ్ళ దగ్గర, నా దగ్గర పాత ఉంది.
కొత్తవి ఎలా వచ్చాయి వాళ్ళకి?
తెలియదు సార్, నేను బయట ఉన్నా కదా అప్పట్లో.
అదే అంటున్నాను, ఇప్పుడు మనకి రెవెన్యూ కోర్ట్స్ కాదు, ఇప్పుడు రెవెన్యూ కోర్ట్స్ ముందు లేవు ధరణిలో.
అప్పుడు ధరణిలో ఏం జరిగినాయో కూడా తెలియదు సార్.
ఇప్పుడు భూభారతిలో ఇచ్చారు కాబట్టి ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ లెవెల్లోనే కోర్ట్స్ నడుస్తాయి ఇప్పుడు. సో ఒకవేళ అలాంటి ఇష్యూ ఉంటే ఇక్కడే అది కేసు అనేది అవుతుంది.
ఆల్రెడీ అయింది సార్.
అది ఇప్పుడు ధరణిలో లేదు కాబట్టి సివిల్ కోర్టులో కేసులు అయ్యి ఉంటాయి.
సివిల్ సార్, నేను ఆల్రెడీ కోర్టుకి వెళ్ళి.
ఏ కోర్టు?
మన నిజామాబాద్ సార్, హైకోర్టు డైరెక్ట్ ఇక్కడ నిజామాబాద్ సివిల్ కోర్టు అవును.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళి ఉంటారు. వెళ్తే ఏమైంది?
అక్కడ చెప్తున్నారు స్టే చెప్పేసి ఆల్రెడీ ఇద్దరికి, అందరు ఎవరిది ఉండద్దు ఉండని అని చెప్పేసి అట్లనే పెండింగ్ ఉంది.
మరి మీకు స్టే
సార్ ఇది
ఇది దేనికి పనికిరాదు.
టోటల్ ఇవే తెస్తున్నారు సార్. మార్నింగ్ నుంచి ఒక 100 రావచ్చు సార్.
వస్తే తీసుకోండి, కానీ దీనివల్ల ఇవి ఓనర్షిప్ రైట్స్ ఇవ్వరు, రావు కదా.
టోటల్ ఇవే నోటీస్, మ్యాప్స్
ఓనర్షిప్ రైట్స్కి ఏదైనా డాక్యుమెంట్ ఉండాలి.
ఇవే సార్. ఇది ఇట్లా తీసుకొని వచ్చారు సార్.
వీళ్ళందరూ సర్వే చేసేసి
కొన్నేమో ఇట్లా అంటున్నారు సార్, ఇది కేశారం శివారు, ఇది గోవిందపల్లి అంటున్నారు, ఇది 186 ఉంది.
ఇప్పుడు 163, 186, 187లో ఒరిజినల్ అసలు పట్టాదార్స్ ఎవరు ఉన్నారు?
వేరే వాళ్ళు ఉంటారు.
తెలియదు సార్, వీళ్ళకి తెలియదు, మనం వెరిఫికేషన్ చేసుకోవాలి సార్.
అది పహానీలో చూడాలి.
తీసుకున్నట్టు
చూసి వాళ్ళకి వీళ్ళకి ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే ఇంప్లిమెంట్ చేయగలం. ఎందుకంటే ఇప్పుడు 163లో 1 acre 28 అంటున్నారు.
అవును సార్,
యాక్చువల్ పహానీలో 163లో ఎవరున్నారు, వాళ్ళకి డాక్యుమెంట్స్ ఏమున్నాయి అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ఉన్నాయని ఇస్తే యాక్చువల్గా మీరు ఆల్రెడీ పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చిన వాళ్ళు ఏమవుతారు?
వాళ్ళు ఇచ్చి ఉంటారు సార్. అది డౌట్తోనే ఇంక వీళ్ళకి ఆపేసాం సార్. వచ్చినాక మాట్లాడదాం ఆపేసాం సార్.
కాకపోతే వీళ్ళని డైరెక్ట్గా సార్ ఇప్పుడు 163లో ఎవరు పహానీలో వాళ్ళ దగ్గర పోయి రిజిస్ట్రేషన్ చేసేసుకుంటే
అలా అవ్వదు,
ఇది అట్లా
అయిపోతుంది.
కానీ అసలు అది ఎవరున్నారు
రిజిస్ట్రేషన్ చేసుకున్నది కాదు సార్. వీళ్ళందరూ
వీళ్ళ
అనేది
హస్బెండ్
అథెంటిక్ కూడా లేదు కదా సార్,
చూడాలి.
తండ్రి నుంచి ఇచ్చిండ్రు.
అథెంటిక్ ఉంటేనేమో మనం మన సర్వేయర్ చేసిండ్రు అన్నట్టు ఉంటుంది.
మనం పహానీలో 163కి
పహానీ ఎవరున్నారో చూడండి, వాళ్ళకి పహానీలో ఉన్న వాళ్ళకి రైట్స్ ఎలాగొచ్చాయో వెరిఫై చేయాలి.
అప్లికేషన్ దేంట్లో ఏమైనా తీసుకున్నాం, అప్లికేషన్ దేంట్లో తీసుకోవాలా? మిస్సింగ్ సర్వే నెంబర్
మీరు సర్వేలోనే ముందు తీసుకోండి.
సర్వే నెంబర్ ఎట్లా తీసుకుంటారు?
మిస్సింగ్ సర్వే నెంబర్ ఎలా తీసుకుంటారు? ఇవి
సాదా బైనామా కూడా లేదు, సాదా బైనామా కూడా లేదు,
సాదా నెంబర్ కూడా లేదు, వీళ్ళకి పట్టా పాస్బుక్ కూడా లేదు.
లేదు సార్.
ఏమీ లేదు.
సర్వే కింద తీసుకో.
అది దేంట్లో రాయాలి ఇప్పుడు రిపోర్ట్ ఇవ్వడానికి కూడా దేంట్లో రాయాలి
భూభారతి సర్వే రిపోర్ట్ తప్పితే ఏం లేదు సార్ వాళ్ళ దగ్గర.
లేదు సార్.
సర్వేలోనే అవి గవర్నమెంట్ ల్యాండ్సా కాదు కదా.
ఎందుకంటే మనం రిపోర్ట్ ఇవ్వడానికి మిస్ అవుతాం సార్ అప్లికేషన్స్. పట్టా ల్యాండ్
పట్టా
పట్టా ల్యాండ్స్ అంటే అసలు గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే కొన్ని ఏదో ఫ్రెష్ అసైన్మెంట్ కిందైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. శివాయి జమీదార్ అని మాట్లాడచ్చు,
పట్టా ల్యాండ్స్ అయితే మీరు
గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే శివాజీ కింద పెట్టేసి
ఐడెంటిఫై చేయొచ్చు. శివాయి జమీదార్ కింద ఐడెంటిఫై చేయొచ్చు. ఇది అట్లా లేదు.
ఇప్పుడు ఈ మూడింటికి కూడా ప్రీవియస్ పాత పట్టా పాస్ పుస్తకాలు లేవా?
ఏం లేదు.
సరే, ఆ పహానీలు అన్నీ వెరిఫై చేసి ఏదైనా లింక్ డాక్యుమెంట్ ఉంటుందా, అసలు ఇచ్చిన వాళ్ళకి పొజిషన్లో ఉన్నారా లేదా చెక్ చేయండి.
అయితే అప్లికేషన్ తీసుకుంటే
ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం లేవు సార్.
మేడం.
వాళ్ళ దగ్గర చాలా సంవత్సరాల నుంచి వీళ్ళ ఫాదర్ వాళ్ళ నుంచి ఇప్పుడు 2 ఎకరాలు ఉంది సార్ వీళ్ళ ఫాదర్.
అవే
ఈ నెంబర్ ఇద్దరు పట్టా ల్యాండ్ ఇక్కడ గవర్నమెంట్ పట్టా చాలా సంవత్సరాలు సార్.
అది పట్టా ల్యాండా గవర్నమెంట్? పట్టా ల్యాండ్లో డాక్యుమెంట్స్ లేకుండా ఎలా ఉంటుంది?
నేను అందరూ అదే మీకోసం వెయిట్ చేస్తాను సార్.
ఏం లేవు సార్ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ కూడా ఏం లేవు సార్.
అడగదాం, మేడంకి అదే చెప్పాను, దానికి ఏమైనా సొల్యూషన్ చెప్తే
ఇప్పటిదాకా అదే డిస్కస్ చేసి
మరి ఏం డాక్యుమెంట్స్ లేకుండా ల్యాండ్ ఎలా వచ్చేస్తుంది పట్టా ల్యాండ్?
కనీసం ఒక తెల్ల కాగితం కూడా లేదా?
వాళ్ళే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేకుండే చనిపోయిన వాళ్ళు అట్లనే కంటిన్యూ అవ్వకుండా వచ్చారు.
ఏం లేవు సార్, ఏం లేవు సార్.
ఎవరిని అడగాలో అర్థం కాలేదు.
ఈవెన్ ఎవరు రికార్డుకున్నారో చెప్పమంటే కూడా పేర్లు చెప్పారు.
చాలా మంది ఇప్పుడు మన దగ్గర
అంటే పట్టా ఇది పహానీలు ఎవరి పేర్లు వస్తున్నాయి?
అది తెప్పాలి సార్ వీళ్ళు. కనీసం నంబర్ ఐడెంటిఫై చేసి వీళ్ళు అన్నట్టు కూడా లేదు సార్.
చాలా మంది ఉన్నారు సార్ అట్లాంటి ప్రాబ్లం వాళ్ళు.
అది ఊళ్ళో బాగా
చాలా మంది ఉన్నారు
కబ్జాలు ఉన్నారు కానీ పేరు లేదు సార్.
ఇప్పుడు వీళ్ళు అదే ప్రాబ్లం సార్.
మాకు ఒకటి ఏంటంటే సర్వే చేయాలా,
మరి ఏ సర్వే నెంబర్లు ఉన్నారో పహానీలోనైనా ఉండాలి కదా. ఎలాగో లేకపోతే ఎలా ఇస్తారు?
ఇక అప్పుడు వీళ్ళ ఫాదర్స్ ఎట్లా పెట్టుకున్నారు అర్థం కాలే కానీ సార్, వీళ్ళ ల్యాండ్ అక్కడ వీళ్ళ 2 ఎకరాలు వీళ్ళదే ఉంది సార్. 2 ఎకరాల ల్యాండ్ ఉంది. వీళ్ళే అప్పుడు వ్యవసాయం కూడా వీళ్ళే చేసుకుంటున్నారు, కబ్జాలో వీళ్ళే ఉన్నారు. కానీ ఎకరమే వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది ఉంది.
ఇప్పటికీ వాళ్ళే
దానికి ఎకరమే రిజిస్ట్రేషన్ అయింది ఉంది సార్. అక్కడ ప్లేస్లో మాత్రం 2 ఎకరాలు ఉంది.
ఎకరంతా అవుతుంది ఉంటే ఇవ్వాలి కదా. పొజిషన్లో ఉన్నంత మాత్రాన ఆ రైట్స్ రావు కదా.
కాదు సార్, అది దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళే చేస్తున్నారు సార్. వీళ్ళ తాతల నుంచి వీళ్ళే చేసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ దగ్గర సంబంధించిన డాక్యుమెంట్స్ లేవు, దానికి సంబంధించి ఎట్లా తెలుసుకోవాలనేది
అప్లై చేయండి, సర్వే అది చేస్తారు ఒకవేళ. ఎందుకంటే ఆ పట్టా పహానీలో వీళ్ళ పేర్లు రావాలి కదా, పహానీలో లేకుండా ఎలా ఇస్తారు?
కొన్ని సంవత్సరాల క్రితం కదా సార్.
సర్వే చేసిన దాకా తెలియదు సార్ అది.
అంటే మీరు అన్నట్టు ఒక 5 ఇయర్స్ ముందు నుంచి అంటే పహానీలో లేవనొచ్చు. దాదాపు ఒక 20-30 సంవత్సరాల క్రితం నుంచి వీళ్ళే కబ్జాలు ఉన్నారు కానీ పహానీలో లేవు.
అదే నువ్వు పేపర్ చూపించినావు కదా, ఇది ఒకసారి చూసి సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అవసరం. మ్యాప్ ఇచ్చినావు కదా ఇందాక నువ్వు, మ్యాప్ ఇచ్చినావు, ఆ మ్యాప్ చూపించు నాకు. ఒక మ్యాప్ ఇయ్యనా?
పేపర్ గల్ఫ్ బాధితులే సార్, ఇక్కడ ఉన్న వాళ్ళంతా గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళ సార్.
సక్సెషన్స్ ఉన్నాయి సార్, మళ్ళీ గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, హస్బెండ్స్ అంతా.
ఇంకొకటి, ఆన్లైన్లో అప్లై చేసినా చేయకపోయినా అది June 2, 2014 కన్నా ముందు డాక్యుమెంట్ తర్వాత అది క్లియర్గా దగ్గర పెట్టుకుంటే
సాదా బైనామా గురించి మర్చిపోతాం
ఏం జస్ట్ మన బ్రేకప్ గురించి
అంటే ఇప్పుడు మా సాదా
రిపోర్ట్ చేయాలి.
వెరిఫికేషన్ ఏం చెయ్యి.
బైనామా
ఖమ్మంలో అయితే రిపోర్ట్ చేయాలి, ఖమ్మంలో రిపోర్ట్ చేయాలి.
మామూలుగా ఎన్ని సాదా బైనామా వచ్చినాయి అప్పుడే
కంపల్సరీ.
ఇక్కడ ఉండకండి, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. రేపటి నుంచి కూడా మీరు ఎట్లా చేయాలంటే అప్లికెంట్స్ వచ్చిన కాడ వెరిఫికేషన్ పెట్టండి పక్కన. వెరిఫికేషన్ తర్వాత మీరు చెక్ చేసేసిన తర్వాత వీళ్ళ తర్వాత లాస్ట్కి స్కానింగ్, అట్లా పెట్టుకుంటే ఈజీ అవుతుంది. అట్లా అటు వెళ్ళిపోతుంది.
రీసెంట్గా తీసుకొచ్చిన భూభారతి యాక్ట్, అదేవిధంగా మనకి దానికి సంబంధించిన అవగాహన సదస్సులు అనేది నిజామాబాద్ జిల్లాలో మనము కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము రెవెన్యూ సదస్సులు అంటే జూన్ 3వ తేదీ నుంచి జూన్ 20వ తేదీ వరకు నిజామాబాద్ జిల్లాలో ఉన్న అన్ని మండలాలు, అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా 3వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని, మండలంలో రెండు టీములు, ఒకటి తహసీల్దార్ ఆధ్వర్యంలోని, రెండో టీము డీటీ ఆధ్వర్యంలో రెండు విలేజ్ల్లో కూడా ఎవ్రీడే మనము డే మొత్తం కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఆ విలేజ్లో ఉన్న రైతులకి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఒక మనము ప్రొఫార్మా ప్రకారంగా అప్లికేషన్ తీసుకోవడము, తర్వాత మనకి రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిన తర్వాత అవన్నీ కూడా మనము ఎంక్వైరీ కంప్లీట్ చేసి ఏదైతే మనకి భూభారతి రూల్స్ ఉన్నాయో రూల్స్ ప్రకారంగా ఎంక్వైరీ కంప్లీట్ చేసుకొని ఈ సమస్యలు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా ఆగస్ట్ 14th లోపల రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికి అనుగుణంగా మన జిల్లాలో ఉన్న 33 మండలాల్లో ఆల్రెడీ మెండోరా మండల్ పైలట్ మండల్లో కంప్లీట్ చేసుకున్నాము. రిమైనింగ్ 32 మండలాల్లో కూడా ఈ 3వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా ఈ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు అనేది ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో వచ్చిన ఏవైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో, ఈవెన్ మనకి మిస్సింగ్ సర్వే నెంబర్ అవ్వచ్చు, సక్సెషన్ ఇష్యూస్ కావచ్చు, pending mutation or survey related issues ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము అప్లికేషన్స్ తీసుకొని వన్స్ ఈ రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిన తర్వాత వాటన్నిటిని కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసుకొని అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.